అండి నమస్తే, welcome back to my channel. ఈరోజు వీడియోలో సింపుల్ అండ్ టేస్టీగా టమోటా రైస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఈ ప్రాసెస్లో అప్పటికప్పుడు బ్యాచిలర్స్ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ మొత్తం చూసేద్దాం. ముందుగా మనం ఒక ప్యాన్ తీసుకొని సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ శనగబేడలు వేసి కొంచెం సేపు పాటు వేగనివ్వాలి. శనగబేడలు వేగిన తర్వాత కొంచెం కరివేపాకు వేసి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకుని బాగా వేగనివ్వాలి. ఈ ఆనియన్స్ అనేది మనకి కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది కదా, అదొక 2 టేబుల్ స్పూన్స్ వేసుకుని పచ్చి వాసన పోయేంత వరకు మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వేగిన తర్వాత ఒక 3 టమాటోస్ పీసెస్గా కట్ చేసుకుని మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. ఆ టమోటా మిక్స్ మొత్తం వేసి పచ్చివాసన పోయేంత వరకు కొంచెం సేపు పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ టమోటా మిక్స్ బాగా ఫ్రై అయిన తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్, 1 టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం వేసి మరి కొంచెం సేపు పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత మనం 1 టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా వేసి మరి కొంచెం సేపు పాటు వేగనివ్వాలి. వేగిన తర్వాత ముందుగా కుక్ చేసి పెట్టుకున్న రైస్ వేసుకొని మసాలా మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మొత్తం కలుపుకోవాలి. అంతే అండి, మనకి సింపుల్ అండ్ టేస్టీగా టమోటా రైస్ రెడీ అయిపోయింది. బ్యాచిలర్స్ కూడా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు ట్రై చేసేయండి. Thank you for watching. Please like, share and subscribe to my channel.